పాడటానికి బాగానే ఉంది, వినటానికి బాగానే ఉంది, ప్రేమ చూపటానికే బాధ. కరెక్టేనా నేను చెప్పేది కరెక్టేగానే కొంతమందిని ఎంత ప్రేమ చూపించినా టార్చర్ చేస్తున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకుంటున్నాను. మరి టార్చర్ని ఓర్చుకోవటమే కదమ్మా ఒరిజినల్ లవ్ అంటే, నిజమైన ప్రేమ అంటే. నిన్ను బాగా చూస్తే నువ్వు బాగా ప్రేమించడంలో గొప్ప ఉంది, ఆడు ప్రేమించావు, నువ్వు ప్రేమించావు. ఆ టార్చర్ చేస్తే నువ్వు ప్రేమిస్తే కదా ఒరిజినల్ లవ్, అంతేనా? అమ్మాయి మంచిగా అన్ని విషయాలు చక్కగా నడుచుకుంటే నువ్వు ప్రేమ చూపడం గొప్పతనం ఏముంది? రాచి రంపాన పెడుతుంటే నిన్ను అయినా సరే ప్రేమిస్తావు చూడు, అది ఒరిజినల్ లవ్. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. శ్రమకు భయపడి, సమస్యలకు భయపడి ప్రేమ లేని సంఘముగా ఓ సంఘమా నువ్వు మారితే, ప్రేమ లేని వ్యక్తిగా ఓ సేవకుడా నువ్వు మారితే నేను ఉండలేను. శ్రమైనా, సమస్య అయినా, నిందైనా, అవమానమైన, ఇరుకైనా, ఇబ్బంది అయినా, ఒత్తిడైనా ప్రేమను కొనసాగించాలని నువ్వు అనుకుంటే నేను నీకు తోడుగా ఉంటాను. ఆ సంఘంలో ఉంటాను, నీ దగ్గర కూడా ఉంటాను. ఈరోజు మీరు నేర్చుకోండి, నిజంగా దేవుని సన్నిధి మీతో ఉండాలి అంటే మీకు దీన మనస్సు, విరిగి నలిగిన హృదయం మాత్రమే కాదు, అందులో ప్రేమ నిండిన హృదయం కూడా అయి ఉండాలి. ప్రేమతో నింపబడిన వ్యక్తులు ప్రభుతో నింపబడిన వ్యక్తులే. మదర్ తెరీసా చేసిన సూత్రం అదే. ప్రసంగాలు చేయలేదు కానీ పరిచర్య చేసింది, ప్రేమను చూపింది. దానివల్ల ప్రపంచంలో చాలామంది వ్యక్తులు యేసు వైపు చూశారు, యేసుని గురించి సదభిప్రాయానికి వచ్చారు. ఈరోజు నువ్వు కూడా దాన్ని తీసుకొని ఆచరణలో పెడితే, సేవ చేసే వాళ్ళకు కూడా చెప్తున్నాను నేను, ఎవరికి సేవ చేసే వాళ్ళకు కూడా చెప్తున్నాను, లైవ్లో వీక్షించే వాళ్ళు ఉంటారు, అలాగే ఇక్కడ కూర్చున్న దైవజనులకు కూడా చెప్తున్నాను, ప్రేమ ప్రధానమైన ఆయుధము, ప్రేమ ప్రధానమైన సాధనం, సర్వోత్తమమైన మార్గం, శాశ్వతంగా నిలిచేది ప్రేమయే. ఆ కింద వచనంలో అంటాడు, ఆ కింది వచనంలో అంటాడు, పదమూడవ అధ్యాయము పదమూడవ వచనం, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే అంటాడు. రెండు, శ్రేష్టమైనది ప్రేమ. సంఘానికి, ఆత్మలకు, సమాజానికి మేలుకరమైంది ప్రేమ. మనం కలిగి ఉండవలసిన వాటన్నిటిలో మూడు ముఖ్యమైనవి విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. వీటిలో శ్రేష్టమైనది ప్రేమే. బాగుంది. రెండవది శ్రేష్టమైనది ప్రేమ అన్నాడు. మీరు టేక్ it ఈజీగా తీసుకోవట్లేదు కదా, ఆన్లైన్ చెప్పిన వాక్యం తెల్లారేటప్పటికి నిద్రపోయిన తర్వాత మర్చిపోతారట. పోకండి, సీరియస్గా తీసుకోండి.
పరిచర్యలో నాకు నిజంగా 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 అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ ప్రేమే. ఈరోజు ఎంతోమంది తల్లులు, తండ్రులు, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో వాళ్ళ హృదయాల్లో అంత స్థానం దక్కింది అంటే నా దేవుని కృప, నా దేవుడు నేర్పిన ప్రేమ. ప్రేమ బాగున్నా బాగలేకపోయినా ఏ స్థితిలో ఉన్నా పోతానైనా సరే అన్నా అంటే ఆగి కనీసం అట్లా తాకైనా వెళ్ళకపోతే నా మనసు శాంతి ఉండదు. ప్రయాసపడాల్సింది కూడా ప్రేమ కలిగి ఉండటానికి అన్నాడు. అదే కొరింథీ పత్రిక పద్నాలుగో అధ్యాయము మొదటి వచనం. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి, ఆత్మ సంబంధమైన వరములు ఆసక్తితో అపేక్షించండి. దీనికంటే ముందు ఏమన్నాడు? ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడండి అన్నాడు. వరములను అపేక్షించండి అంటే కోరుకోండి, అవి దేవుడిస్తాడు. హలో స్తోత్రం చెప్పండి అమ్మా. తమ్ముళ్ళు గట్టిగా చెప్పండి, మీరు చెప్పండి. చెల్లెళ్ళు, అది ఈ సౌండే వేరు, ఓకేనా? కృపా వరములనేమో ఆసక్తితో అపేక్షించండి అంటే కోరుకోండి, ప్రార్థించండి, దేవుడిస్తాడు. కానీ ప్రేమ కలిగి ఉండటానికి మీరే కష్టపడండి అన్నాడు. ఒకదానికేమో మీరు అడిగితే చాలా ఆయన చూసుకుంటాడు అన్నాడు. మరో దానికేమో మీరు కష్టపడాలి, మీరు ప్రయాసపడాలి అన్నాడు. ఎందుకు ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడాలి అంటే చాలా మంది మనుషులు మనకు నచ్చరు, అది గొడవ. చర్చికి వస్తేనే ప్రేమ కలిగి ఉండాలంటారు, ఇంటికాడికి పోతే వాళ్ళ చేష్టాలు చూస్తేనే పట్టుకొని తన్నాలనిపించింది. వాక్యం గుర్తొచ్చింది, ప్రేమ కలిగి ఉండాలి అని. ఆయనకేం బాగానే చెబుతాడు, ఇక్కడ పడుతున్న వాళ్ళకి అర్థమైద్ది అనిపిస్తుంది. అయినా సరే నువ్వు ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ కలిగి ఉండటానికి నువ్వే కష్టపడాలి, దానివల్లనే సాధించగలవు ఏదైనా. మళ్ళీ చెప్తున్నాను, ఓడిపోయినట్టు కనపడింది కానీ నీ ప్రేమే గెలిచిద్ది. నష్టపోయినట్టు కనపడిద్ది కానీ నీ ప్రేమ అన్నిటినీ సంపాదించుకుంటుంది. దాసుడు దాసురాలైనట్టు కనపడిద్ది నీ ప్రేమ, కానీ ఎదుటి వాళ్ళని దాసులు దాసురాళ్ళుగా చేసుకుంటుంది. తెలుసా మీకు? భార్య యజమానుడా, భర్త యజమానురాలా? భార్య దాసురాలు, భర్త యజమానుడు. మీరు చెప్పండి అయ్యా, భర్త పెద్దగా చెప్పండి, భర్త ఇంకా చెప్పండి, మీకు ఛాన్స్ వచ్చింది చెప్పండి. భర్త యజమానుడు, భార్య, మళ్ళీ గట్టి చెబుతున్నారు. చెప్పండి, భార్య భార్య భర్త భర్త, రైట్, బాగుంది, ఓకేనా? యజమానుడు అనే బిల్డప్పే కానీ ఆడుంది నీ యాజమాన్యం.
ఎప్పుడన్నా ఆలోచించావా? ఒక్కరోజు ఆ మనిషి ఇంట్లో లేకపోతే నీ బతుకు బస్ స్టాండింగే. అవునా? అంట్లు ఎవడు కడగాలి? నువ్వే కడగాలి. సగం పోయి బూడిద సగం పోక. ఎవరు ఉతుక్కోవాలి? నువ్వే ఉతుక్కోవాలి. ఇల్లు ఎవడు శుభ్రం చేయాలి? నువ్వే చేయాలి. ఫుడ్ ఎవరు వండుకోవాలి? నువ్వు. వాష్రూమ్ ఎవరు కడగాలి? ఏ టు జెడ్ మొత్తం నువ్వే చేయాలి. అవునా? సరే, ఇవన్నీ పక్కన పెడితే అవన్నీ చేసినా చేయకపోయినా ఆ మనిషి ఉంటే ఆ ప్రశాంతత వేరు. అవునా? ఆ మనిషి లేకపోతే అంటే ఇప్పుడు ఎవరు ఎవరికి దాసులు అయ్యారు? ఎంతమంది ఒప్పుకుంటారు బ్రదర్స్? మీరు చెప్పండి. ఏడిసింది ఆమె లేకపోతే నడవదా అయింది అంటావా? లేదన్నా, ఆమె చేసినా చేయకపోయినా, నాకు బాగున్నా బాగాలేకపోయినా మనిషి ఉంటే అదేదో తెలియని ఒక ప్రశాంతత ఉంటుంది అన్న వాళ్ళు చేతులు ఎత్తండి.